Dhuni Dwani Episode 37. Saburi బాబా బోధించిన సహన మహిమ. ఓం సాయిరాం. స్వాగతం Dhuni ధ్వని 37వ ఎపిసోడ్కు. ఈరోజు బాబా మనకు నేర్పిన భక్తి మార్గంలోని మౌన శక్తి గురించి తెలుసుకుందాం. సబూరి బాబా బోధించిన సహన మహిమ. భక్తి మార్గంలో విశ్వాసం దారి చూపితే, సహనం ఆ దారిలో నిలబెడుతుంది. సాయిబాబా విడదీయని రెండు మాటలు శ్రద్ధ, సబూరి. విశ్వాసం లేకుంటే ప్రార్థన ఖాళీగా ఉంటుంది. సహనం లేకుంటే విశ్వాసం నిలవదు. సాయిబాబా అంటారు, సహనం ఉన్నవాడికి నేనే సమయాన్ని మారుస్తాను. మన తొందరే మన కష్టాలకు కారణం. బాబా సమయం మాత్రం ఎప్పుడూ తప్పదు. ఒక భక్తుడు ప్రతిరోజూ బాబాను అడిగేవాడు, బాబా, నా సమస్య ఎప్పుడు తీరుతుంది? బాబా చిరునవ్వుతో ఒక్క మాట చెప్పారు, సబూరి. ఆ భక్తుడు అదే మాటను హృదయంలో పెట్టుకుని నిశ్శబ్దంగా కొనసాగాడు. రోజులు గడిచాయి, పరిస్థితులే మారాయి. బాబా మాటే అతని జీవితాన్ని నిలబెట్టింది. ఒక వ్యక్తి ఒక అడుగు తవ్వి నీరు రాకపోతే మరో చోట తవ్వేవాడు. ఇలా 10 చోట్ల తవ్వాడు. నీరు ఎక్కడా రాలేదు. మరో వ్యక్తి ఒకే చోట సహనంతో 2 అడుగులు తవ్వాడు. అక్కడే నీరొచ్చింది. నీరు దగ్గర్లోనే ఉంది, కాని సహనం లేకపోతే అది కనిపించదు. భగవద్గీత చెబుతోంది, క్షమా వీరస్య భూషణం. సహనం, క్షమ బలహీనతలు కాదు, అవి వీరుల లక్షణాలు. సాయిబాబా మనకు చెబుతున్నదిదే: విశ్వాసంతో అడుగువెయ్యి, సహనంతో ఆ అడుగును నిలబెట్టు. నీ సమయాన్ని నీవు నిర్ణయించలేవు, కాని బాబా సమయం ఎప్పుడూ తప్పదు. ఓం సాయిరాం.